ఒకసారి శ్రీకృష్ణదేవరాయల సైన్యం శత్రుసేనల మీద విజయం సాధించింది. సేనా నాయకులందరూ ఒక చోట సమావేశమై యుద్ధంలో తాము చేసిన ఘనకార్యాల గురించి గొప్పగా చెప్పుకుంటున్నారు. ఒక సేనాని తాను శత్రుసేనాని ఏనుగును చంపానని, దానివల్ల శత్రువుని చంపడం సులువైందని చెప్పాడు. మరో సేనాని శత్రువుల శిబిరాన్ని అర్ధరాత్రి తాను నాశనం చేయడం వల్లే గెలుపు సాధ్యమైంది అన్నాడు. ఇంకొక సేనాని తాను శత్రు సైన్యాన్ని ధైర్యంగా ఎదుర్కొని చంపానని చెప్పాడు. అందరూ చెప్పిన విషయాలను సావధానంగా వింటున్న రామలింగుడు, నేను నేరుగా శత్రువును గాయపరిచాను, నేను శత్రుసేనాని కాళ్లను ఒక్క వేటులో నరికాను అన్నాడు. దాంతో అందరూ, నేరుగా శత్రువుని గాయపరిచిన నువ్వు మా అందరికంటే గొప్పవాడివి, నువ్వే నిజమైన వీరుడివి, యోధుడివి అన్నారు. ఒక సైనికుడు మాత్రం, అతడి కాళ్ళని ఎందుకు నరికారు, నేరుగా అతడి తలనే నరికి ఉండాల్సింది కదా అన్నాడు. సందేహాన్ని వ్యక్తం చేశాడు. ఎందుకంటే అతడికి తల లేదు, నేను అక్కడికి వెళ్ళేటప్పటికే ఎవరో అతడి తలని నరికేశారు అన్నాడు రామలింగుడు. ఆ సమాధానంతో అక్కడ ఒక్కసారిగా నవ్వులు వెల్లివిరిశాయి. హాస్య చతురత ఉంటే ఎలాంటి వారినైనా మెప్పించవచ్చు.